హలో హోమ్ లేడీస్, నమస్తే. Welcome back to my channel me Jabeen's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి చాలా కొత్త recipe, అది కూడా దోశల్లో ఎక్కువగా చేసుకునేటువంటి recipe స్వీట్ చట్నీ అండి. మా భాషల్లో అయితే దీన్ని మేము షీరా అంటాము. సో తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, లేకపోతే మంచి recipe మిస్ అవుతారు. ఇది ఇంతవరకు ఎవ్వరు చేసి ఉండరు కూడా, ఫస్ట్ టైం నేనైతే చూపిస్తున్నాను, చూడండి, నేర్చుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే నేను ఇక్కడ చూసారా, బెల్లం ఉండలు అనేవి ఒక 4-5 అయితే తీసేసుకున్నాను. ఇక్కడ చూసారా, మా ఇంటి దగ్గర షాప్లో అయితే ఈ విధంగా అయితే దొరుకుతాయి. నేను ఇవి వచ్చేసి ఒక 4-5 అయితే వేసేసాను. మనం ఇష్టం, మనం తీపి ఎక్కువగా తింటే ఎక్కువగా వేసుకోండి, లేదంటే కాస్త చూసే వేసుకోండి. ఈ recipe మీరు దోశలు చేసుకున్నప్పుడు తప్పకుండా చేసుకోండి, చట్నీతో పాటు చేసుకోండి. 5 మినిట్స్లో అయిపోతుందండి, అంత ఈజీ ప్రాసెస్ ఇది. చూసారా, మనం ఇప్పుడు మనకి బెల్లం పాకం అయితే రెడీ అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు 1 బౌల్ తీసుకోవాలి, చిన్న 1 బౌల్ తీసుకొని పప్పుల పౌడర్ అండి, పుట్నాల పౌడర్ మనం ఆల్రెడీ రెడీగా ఉంచేసి పెట్టుకున్నాం ఇంట్లో అయితే. సో చూసారా, ఇది 1 పెద్ద టేబుల్ స్పూన్ వేసేసి నీళ్లు వేసి ఉండలు కాకుండా కలిపి పక్కనైతే పెట్టేసుకోండి. ఇది మెయిన్ అండి. మీ దగ్గర ఈ పప్పుల పౌడర్ లేదంటే ఆ ప్లేస్లో వచ్చేసి మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. కాకపోతే పప్పుల పౌడర్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో చూసారా, ఒక చిన్న బౌల్ తీసేసుకొని ఇప్పుడు ఇందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోండి. ఇది నెయ్యితోనే మీరు తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది, స్వీట్ ఐటమ్ కాబట్టి. నెయ్యి వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ కొబ్బరి తురుము అయితే వేసుకోండి. మేము ఎక్కువగా ఈ తురుము, పప్పుల పౌడర్ అన్నీ రెడీగా ఉంటాయి మాకైతే ఇంట్లో. సో ఎప్పుడు దోశలు చేసుకున్నా మేము ఇది చేసుకుంటాం కాబట్టి మాకు ఇంట్లో ఉంటుంది. సో చూసారా, ఇప్పుడు ఇది లైట్గా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే మనం ఇప్పుడు వచ్చేసి బెల్లం పాకం అయితే వేసేసుకోవాలి. ఇది ఎవరు చూపించుండరండి. సో తప్పకుండా ఈ వీడియో చూడండి, స్కిప్ చేయొద్దండి. ఇప్పుడే చెప్తున్నాను, మీరు దోశలు వేసుకున్నారంటే, ఇది చేసుకున్నారంటే ఇంకా ఇంట్లో ఆ రోజంతా చాలా టేస్టీగా ఉంటుందని అందరు చెప్తారు. సో చూసారా, ఇప్పుడు వచ్చేసి ఇది బాగా మనం బెల్లము, ఆ కొబ్బరి తురుము మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మీడియంలోనే పెట్టేసుకోండి, ఎక్కువ పెట్టద్దండి స్టవ్ అయితే. సో చూసారా, ఇప్పుడు వచ్చేసి మనం కలుపుకున్నటువంటి పప్పుల పౌడర్ అయితే నిదానంగా వేసేసి కలిపేద్దాం. అంతే అండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మనం కాస్త మీడియంలో పెట్టి ఉడికిచ్చేసుకుందాము. మీకు గట్టిగా అనిపిస్తే కాస్త వాటర్ వేయండి, లేదు పల్చగా అయిపోయిందంటే కాస్త పప్పుల పౌడర్ కలిపి వేసేసుకోండి. అంతే ప్రాసెస్. చాలా ఈజీగా మీరు ఒక పక్క దోశలు వేసుకుంటానే ఒక పక్క ఈ ఐటెం అయితే చేసుకోవచ్చండి. ముస్లిమ్స్ ఇళ్ళల్లో అయితే చాలా ఎక్కువ చేసుకుంటారు ఈ ఐటెం అయితే. తెలియని వాళ్ళైతే తప్పకుండా ఈ వీడియో చూసి మరీ నేర్చుకొని చేయండి, ఇంట్లో బాగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. సో చూసారా అండి, ఎప్పుడు మనం దోశల్లో పల్లీ చట్నీ అలాగే ఆలూ కర్రీ అది ఇది చేస్తానే ఉంటాం కదా. ఒకసారి ఈ విధంగా స్వీట్ ఐటెం కూడా మీరు దోశ అలా ముంచి తిన్నారంటే ఇంకా మీరే చెప్తారు వావ్ అంటారండి. మీరే నాకు కామెంట్ పెడతారు అంత బాగుందని.
సో చూసారా, నేనైతే ఒక పక్క పల్లీ చట్నీ, ఒక పక్క వచ్చేసి స్వీట్ చట్నీ పెట్టుకున్నాను. అదే మా భాషల్లో అయితే షీరా అంటాము. సో చూడండి, ఇప్పుడైతే నేను ఎలా తినాలో మీకైతే చూపిస్తున్నాను. దాని ప్రాసెస్లో ఎలా తింటామంటే ఈ విధంగా ముంచేసి పెట్టేసుకోవాలి నోట్లో, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో చూసారు కదా, ఫస్ట్ నుంచి చివరి వరకు చూసారంటే మీకు అర్థమవుతుంది. చాలా టేస్టీ స్వీట్ చట్నీ అయితే చేశాను, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో గాన మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసినందుకు thank you for watching. Bye.